Hi to all, welcome back to mipalleturipilla Lavanya vlogs. Video ఏంటి అంటే యాక్చువల్గా అయితే భోగి సంక్రాంతి రోజు వీడియో అండి. కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. ముందుగా అయితే పండగ రోజు మనకు దీపారాధనతో స్టార్ట్ చేసాం చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంట్లో దీపారాధన మార్నింగ్ లేవగానే బయట పనులు అయిపోయిన తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత మిగతా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఏంటి అంటే ఆ రోజు మేము అరిసెలు చేసాం. అరిసెలు చేయడం అయితే చేయొచ్చు, మరి అంత మనం ఎక్స్పెక్ట్ ఏం కాదు అందులో. చూడండి ఇక్కడ మనము బెల్లం అయితే ఆనకం పడుతున్నాం. మనం అంటే నేను కాదు, మా అత్తయ్య ఆనకం పడుతుంది. నేను అందులో జస్ట్ వీడియో అండ్ కెమెరామెన్ అన్నట్టు ఆమె పడుతూ ఉంటే, ఆమె ఫుడ్ ఐటమ్స్ చేస్తూ ఉంటే నేను వీడియో తీస్తూ ఉంటాను. అప్పుడప్పుడు అందులో మన చేయి కూడా వేస్తాం, అందుకే కొంచెం టేస్ట్ వచ్చినాయి అని అందరికీ చెప్పుకోవడానికి. చూడండి ఇక్కడ మనకు బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగినంత వరకు ఇలా కరిగిన తర్వాత మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని పానకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఆనకం వచ్చిందా అని, పానకం కాదు, ఆనకం మంచిగా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అట్లా అయిన తర్వాత అందులో మనము ఒక దాదాపు ఒక 4-5 అవర్స్ నానబెట్టిన బియ్యంని మనము పిండి పట్టించుకొచ్చుకోవాలి. తర్వాత బెల్లం ఆనకంలో కలుపుకొని ఈ విధంగా చేసుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత పిండి మనం ఇలా చేసుకోవాలి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఆకుల పైన చేసిస్తుంది మా అత్తమ్మ, మేమైతే కాలుస్తున్నాం. యాక్చువల్గా మా అక్క కాలుస్తుంది, నేనేమో జస్ట్ ఇట్లా నేనేమో అరిసెల చెక్కతో మనము అప్ప పెట్టిన తర్వాత ఒత్తుతాం కదా, సో అరిసెల చెక్క అయితే లేదు మా ఇంట్లో. ఇలా నేను జల్లిగంట మీద పెట్టి ఒక చెంబుతో అయితే ఒత్తుతున్నా. ఇలా ఒత్తడం వల్ల ఏంటి అంటే లాభం, అందులో ఉన్న అప్పకున్న ఆయిల్ మొత్తం కూడా ఒక బౌల్లో పడిపోతుంది. చూడండి ఇక్కడ మా అత్తయ్య అయితే చేస్తుంది. మీకు ఫస్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను అనుకున్నా, కాకపోతే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. దానికి కొంచెం ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటున్నాము. చాలామందికి అరిసెలు అంటే ఇష్టం, కాకపోతే చేయనీకి రాదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అరిసెలు. సింపుల్గా అంటే నాకు కూడా చేయరాదు, నేను చేస్తూ చూస్తూ నేర్చుకున్నాను. చూడండి అరిసెలు ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగా ఫ్రై అవుతుంది. అందులో మాడిపోకుండా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి ఇది నేను చాలామంది అంటూ ఉంటే విన్నాను, అరిసెలు చేసేటప్పుడు బాగా మంది ఉండొద్దు, ఉంటే అవి రావు, మంచిగా రావు, టేస్ట్ ఉండదు అని అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నేను చాలా మంది అంటూ ఉంటే విన్నాను. చూడండి ఇలా ఆకుల మీద అయితే ఒత్తి తీసుకుంటున్నాం మేము. ఇలా ఒత్తడం వల్ల ఏంటి అంటే ఆయిల్ మొత్తం కూడా బౌల్లోకి పడుతుంది. ఇది మేమైతే ఈ రెసిపీ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసాము.
సక్సెస్ఫుల్గా అరిసెలు చేయడం అయితే రెడీ అయిపోయింది. చూడండి, అరిసెలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా. ఇక్కడ మన హ్యాండ్ పడింది కాబట్టి కొంచెం టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇదైతే మార్నింగ్ పండగ రోజు అయితే ఇక్కడ ముగ్గేసిన తర్వాత అనిపించింది, చాలామంది విశాల షాపింగ్ మాల్ ముగ్గేసిన తర్వాత ట్యాగ్ చేయండి ట్యాగ్ చేయండి అని రీల్స్ వస్తున్నాయి కదా, అలా ట్యాగ్ చేద్దాం వస్తే వస్తుంది లేకపోతే లేదు అనేసి ట్యాగ్ ఒక అమ్మాయి అయితే బొమ్మ గీసి విశాల షాపింగ్ మాల్ అయితే ట్యాగ్ చేశాను. చూడండి, ఇదైతే భోగి రోజు, యాక్చువల్గా భోగి రోజు వేసాను ఈ ముగ్గు అనేది. కానీ పండగ వెబ్బనంగానే ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, మేమైతే గిరకతోటి ఇల్లంతా మొత్తం ఇల్లంతా అంటే ఆకిలి మొత్తం కూడా ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాం. చూడ్డానికి మంచి వెబ్ అనిపించింది, మనకు ఫెస్టివల్ వెబ్ అయితే కనిపించింది. కాకపోతే ఇదంతా ఊడ్చిన తర్వాత ఉంది కదా దూల మొత్తం తీరిపోయింది. పొద్దున ఎంత టైం తీసుకొని వేసినాము, అంతకంటే ఎక్కువ టైం తీసుకొని దీన్ని ఊడవాల్సి వచ్చింది. ఇంత ముగ్గు వేస్ట్ అయిందా అనిపించింది. కాకపోతే తప్పదు కదా, పండగప్పుడు వేసుకోవాలి. ఇదైతే చూడ్డానికి ఇంత చిన్నగానే ఉంది, ఇది వేయడానికి 2 అవర్స్ పట్టింది నాకు. కానీ ఒక 10 మినిట్స్లో దీని అయితే మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చింది. క్లీన్ చేసేటప్పుడు అనిపించింది అసలు మనసు రాలేదు ఊడవడానికి, ఎందుకంటే పొద్దున్న కలర్లు తీసుకొచ్చి నైట్ అంతా సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని మార్నింగే లేచి మొత్తం వర్క్ అంతా చేసుకొని ఇలా ముగ్గేసి అన్నీ పెట్టుకోవడం కానీ బాధ అనిపించింది ఊడ్చేటప్పుడు. ఇక్కడ మా వాళ్ళు అయితే ఏంటంటే గాలిపటం ఎగరేసారు, అది పోయి చెట్టు కొమ్మలు విరికింది, దాన్ని తీయడానికి ప్రయత్నిస్తారు. మా భవ్య అంటుంది, పిన్ని దీన్ని ఎక్కడైనా వాడదామా, కలర్ఫుల్గా వచ్చింది కదా అనేసి. నెక్స్ట్ ఏంటి అంటే మమ్మీ ఏదైనా చేసుకుందామా అని అడిగిండు మా బాబు అయితే. ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఓపెన్ చేసి చూస్తే ఫ్రిడ్జ్లో 2 ఎగ్సే ఉన్నాయి. 2 ఎగ్స్తో చలనంతో ఏదైనా ఫుడ్ ఐటెం చేద్దామనేసి ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే సింపుల్గా టేస్ట్గా చేద్దామని ఫిక్స్ అయినా. ఆ 2 ఎగ్గులు కొట్టి మంచిగా ఫ్రై చేసి పెట్టిన పక్కకు. తర్వాత ఒకటి ఆనియన్, పచ్చిమిర్చి, 2 టమాటాలు, అందులోనే లవంగాలు, నాకు కొంచెం స్పైసీ ఇష్టం కాబట్టి అందులో 2 లవంగాలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్ ఉంటుంది కదా, అదంతా వేసుకున్నాను చూడండి. తర్వాత మనము ఇందులోకి మనము ఆల్రెడీ కుక్ చేసిన రైస్, అంటే నైట్ మిగిలిన రైస్ అయినా వేసుకోవచ్చు, అప్పుడే కుక్ చేసుకున్న రైస్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇందులోకి మనము తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, తక్కువ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం స్మెల్ కోసం అండ్ టేస్ట్ కోసం. మనకు బయట చేసుకుంటూ రావాలి కాబట్టి కొంచెం చికెన్ మసాలా, అందులోకి గరం మసాలా, లాస్ట్ మినిట్లో కొంచెం కొత్తిమీర పొడి చేసుకున్నాను చూడండి, వేసుకున్నాను.
తర్వాత మనము ఆల్రెడీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం కూడా మినిమం 10 మినిట్స్ దాకా స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ అన్నం మొత్తం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ సింపుల్గా ఎగ్ ఫ్రై రైస్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా, మీరు కూడా ట్రై చేయండి. నేను రెండే ఎగ్గులు వేసినా కానీ మీరు కూడా రెండే ఎగ్గులు వేయకుండా కొంచెం ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో అయితే రెండే ఉన్నాయి కాబట్టి రెండే వేసాను నేను.
టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నేను బయట తిన్న ఫుడ్ ఎగ్ ఫ్రై రైస్ ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా అలానే అనిపించింది. ఎందుకంటే మనం మసాలాలు యాడ్ చేసాం కాబట్టి నాకు బాగా నచ్చింది. ఇదైతే పండుగ రోజు మేము అప్పాలు చేసుకుంటాం కదా, ఆ క్లిప్ అండి. ఎందుకు యాడ్ చేయాలనిపించి యాడ్ చేస్తున్నా. మా బాబు నేను చేస్తా మమ్మీ అనేసి నా దగ్గర ఉన్న మిషన్ తీసుకొని వాడైతే అప్పాలు చేస్తుండు. వేసిన అప్పాలు మళ్ళీ అవి ఇట్లా క్లాత్ పైన వేసి కాలువన్నట. అలా నానమ్మ అయితే నవ్వుతుంది, ఇక అయినట్టే అప్పాలు మనవి అనేసి. ఇక్కడ ఏంటో వాడు అప్పాలు వేసిన సారి అయితే ఈసారి మా హాసిని టార్గెట్ చేసినాను నేనైతే. ఆమె ఏం చేస్తుంది, ఎప్పుడు ఏం చేయాలని మొత్తం కెమెరా మొత్తం ఆమె సైడే పెట్టిన. ఆమె కొంచెం నన్ను తీయకు పిన్ని అని అంటుంది అన్నట్టు. ఇదేంటి అంటే అందులోనే మురుకులు చేసినాం, గారప్పాల తర్వాత మురుకులు వేసుకున్నాం. సంక్రాంతి అంటే అప్పాలు కదా, అప్పాలు వేసిన తర్వాత మనం చాయ్లో టిఫిన్స్ అన్నీ బంద్ చేసి చాయ్లో జస్ట్ అప్పాలతోటి అయితే మనం మార్నింగ్ మార్నింగ్ టిఫిన్స్ అయితే చేస్తూ ఉంటాం మేమైతే మా ఇంట్లో. ఈ క్లిప్ ఏంది అని అంటే మేమైతే మోటార్ పెడతాం, ఆ మోటారు పైప్ అనేది మా వాడు తీసి ఆ కుండీలో అయితే వేసిండు. వాళ్ళ డాడీ కొంచెం కష్టపడుతుంది తీయడానికి. ఏం వేసినవరా నాని అని అంటే ఇక్కడ వాడు సిగ్గుపడుతుండు, నేనే వేసిన మమ్మీ అనేసి.
ఇంతే అండి, 2 డేస్ పండగ అయితే మా ఇంట్లో ఇలా గడిచిపోయింది. నాకు టైం ఉన్నంత వరకే కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసాను, ఆ తీసిన క్లిప్స్ని యాడ్ చేశాను చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ మూమెంట్లో వీళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు మా పిల్లలు. మా వాడైతే మమ్మీ వీడియో తీస్తున్నావా లేదా తీయు తీయు అనుకుంటే చెప్పుకుంటూ మరీ వీడియో డ్యాన్స్ చేస్తుండు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.